హలో అండి, ఇదైతే మా ఊరు వెళ్ళానని చెప్పాను కదా. సో పసుపు కుంకాలకి వెళ్ళినప్పుడే ఇది మా ఊరిలో మా పెద్దనాన్నగారు కట్టించిన ఆశ్రమం అన్నమాట. సో అక్కడికైతే వచ్చాము. ఈ గుడి అయితే మా బాబాయ్ వాళ్ళు కట్టించారు. సో చాలా బాగుంటుంది. నేను ఇది కట్టించిన తర్వాత ఒకసారి కూడా వెళ్ళలేదు. ఇందులో మెయిన్ మనకి శివాలయం ఉంది. తర్వాత ఉపాలయాలుగా అందులోనే అమ్మవారు, తర్వాత ఇంకో పక్కేమో శ్రీరాముల వారు ఉంటారనమాట. సో గుడి అయితే చాలా బాగుంది, నచ్చింది. ప్రశాంతమైన వాతావరణంలో ఉంటుందన్నమాట ఈ ఆశ్రమం అంతా. ఈ వైట్గా కనిపిస్తున్నది ఏంటంటే మా మామగారి జ్ఞాపకార్థం శివాలయం చిన్నది కట్టించారనమాట. సో అది ఇంకా గుడి చాలా బాగుంటుంది. అక్కడ అన్నీ న్యాచురల్గా ఉండేవన్నీ చాలా బాగుంటాయి అన్నమాట. కొండ తర్వాత కొండ మీద నుంచి కొంచెం వాటర్ అనేది అలా పడుతూనే ఉంటుంది రోజంతా, ఒక చెరువులా ఉంటుందన్నమాట. పక్కనే కొండ మించి నీరంతా చెరువులోకి వెళ్తూ ఉంటుంది. ఇంకా తర్వాత ఇక్కడ మా చుట్టుపక్కల అన్ని మొక్కలన్నీ వేశారనమాట. సో అవన్నీ కూడా చూపిస్తున్నాను. ఈ ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేయడం అంటే చాలా ఇష్టం నాకు. మా అమ్మాయి కూడా చాలా మంచిగా ఎంజాయ్ చేసింది. చిన్నప్పటి నుంచి ఇక్కడ నాకు చాలా అనుబంధం ఉందన్నమాట. ఇక్కడ గీతా జయంతి బాగా చేసేవాళ్ళు. అలాగే తొమ్మిది రోజులు నవరాత్రులు కూడా చాలా బాగా చేస్తారనమాట. మంచిగా అమ్మవారి అమ్మవారికి కలశాలన్నీ పెట్టి అమ్మవారిని అందులోకి ఆహ్వానం చేసి మంచిగా పూజిస్తారు. శ్రీచక్రం అది ఉందన్నమాట. సో ఇవన్నీ కూడా న్యాచురల్గా ఎప్పటి నుంచో ఉన్నవన్నమాట ఈ వినాయకుడిది. సో అక్కడ తీసుకొచ్చి స్థాపించారు. బహుశా కొన్నేళ్ళ క్రితం ఇక్కడ ఏమైనా గుడి గట్ట ఉండేదేమో. సో మళ్ళీ దీన్ని అంతా మంచిగా డెవలప్ చేశారనమాట. ఇది కనిమెట్ట గ్రామంలో లోపలికి ఉంటుందన్నమాట. ఎవరిని అడిగినా చెప్పేస్తారు ఆశ్రమం ఎక్కడుంది అంటే. సో ఈ నేలబావి ఉంది కదా, ఈ నూతిని చూసినప్పుడు మాత్రం మా అమ్మాయి చాలా ఎగ్జైట్ అయిందనమాట. తను చిన్నప్పటి నుంచి ఈ నూతులు అవేం చూడలేదు. సో ఈ నుయ్యి చూడగానే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయింది, ఏంటమ్మా ఇది అని చెప్పేసి. మొత్తానికి దానికి ఒక మంచి మెమరీగా ఉందన్నమాట. ఇవన్నీ చూసేసరికి చాలా ఆనందపడింది. సో అలా కొంచెం సేపు ఎంజాయ్ చేసి మళ్ళీ ఇంటికైతే వచ్చేసాము. ఇక్కడ ఉసిరి చెట్టు, తర్వాత మామిడి చెట్లు ఇవన్నీ కూడా ఉన్నాయి. అలాగే ఆవులు కూడా ఉన్నాయన్నమాట. చాలా మంచి ఆవులు మా బాబాయ్ గారు తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. సో చాలా చాలా బాగున్నాయి ఇదంతా కూడా. ఎవరైనా చూడాలి అని అనుకుంటే పూసపాటిరేగ మండలంలో కనిమెట్ట గ్రామంలోకి వెళ్తే అక్కడి నుంచి లోపలికి ఓన్ వెహికల్ ఉండాలన్నమాట. సో వెళ్ళినప్పుడు ఈ గుడి అంతా కూడా చూడొచ్చు. ఈ ప్రకృతి అందాలంతా కూడా మంచిగా చూసి ఆనందించవచ్చు అనమాట.